సమాన పనికి సమాన జీతం. వాళ్ళు అడుగుతున్నది మేడలు అడగట్లేదు, మిద్దెలు అడగట్లేదు. మరి నగలు నట్ర పొలము పుట్ర ఈ ప్రభుత్వానికి అసలు అడగనే అడగట్లేదు. మేము ఏదైతే తెల్లవారితే రోడ్డు మీద ఉంటున్నాం, తెల్లవారు 5 గంటకల్లా మేము ఆ చెత్త కుప్పల దగ్గర పడి చేస్తున్నాం. అక్కడ పడి చేస్తున్న మాకు కనీసం మీరు పట్టించుకునే ఆలోచన కూడా చెయ్యకపోవడం చాలా దౌర్భాగ్యమని. లేదని అనుకుంటే ఈ రోజుకి 4 రోజులు సమ్మె అవుతుంది. ఈ రోజు వరకు రోడ్లు తుడిచేవాళ్ళు లేడు, కాలువలు ఊడ్చేవాళ్ళు లేరు. వాళ్ళందరూ కూడా ఇక్కడ మా జీతభత్యాలు సరిగా ఇవ్వట్లేదు. గవర్నమెంట్ మాకు ప్రకటించిన జీవో ప్రకారంగా మాకు సమాన పనికి సమాన జీతం కోసం ఈరోజు ఇగో ఈ మున్సిపల్ కార్మిక సహోదరులందరూ, ఈ అన్నదమ్ములు, ఈ అక్కచెల్లెలు ఈ రోజు ఈ పోరాటంలో దిగారు. వీరికి అసలు సమాధానం ఇచ్చేదెవరు? వీరికి న్యాయం చేసేదెవరు? వీరు ఇక్కడ కూర్చుంటే వీరి కుటుంబాలు పోషించేదెవరు? ఈరోజు కరోనా వచ్చినప్పుడు కరోనాలో ప్రాణాలకు తెగించి రోడ్ల మీదకి వచ్చి మరి వీళ్ళు సేవలు చేశారు. వీళ్ళ సేవలు మరి ఈ ప్రభుత్వానికి కనబడలేదా? అయితే ప్రభుత్వానికి కనబడకపోతే వీరి పరిస్థితులు ఏంటి? వీరికి ఎవరు ఆదరిస్తారు? ఎవరు వీరిని కరుణిస్తారు? మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అసలు ఉందా లేదా? అసలు ఈ రోజు వీరు 4వ రోజు వీళ్ళు సమ్మెకి దిగారు. ఈ రోజు వరకు మరి ప్రజల భద్రత అంటున్నారు, ఆరోగ్యం అంటున్నారు. ఇంకొక 6 రోజులుంటే మరి విశాఖపట్నమే కాదు ఆంధ్రప్రదేశ్ ఏ పరిస్థితికి వెళ్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. దాని విషయంలో ప్రత్యేకంగా మాట్లాడడానికి మనతో పాటు జన సైనికులు ఈరోజు ప్రత్యేక సంఘీభావం తెలపడానికి ఎవరైతే సిఐటి నాయకులతో పాటు వారు కూడా మరి ప్రోద్బలం ఇస్తున్నారో వారితో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. రమేష్ గారు, అంటే ఈ రోజు పరిస్థితులు తారుమారు అయిపోతున్నాయి. ఇంకా మహా అయితే ఒక 2 నెలలు కనబడుతున్నాయి దగ్గరలో దగ్గర, ఇంకా తక్కువలో అంటే ఇంకో నెల కూడా అనుకోవచ్చు. రేపు మాపు ప్రభుత్వం మళ్ళీ మారిపోతుంది. పరిస్థితులు ఇప్పటికీ అతలాకుతలం అయిపోతున్నాయి. ఇప్పటికి 4వ రోజు ఈ పరిస్థితులు వచ్చేసాయి. తినడానికి సరిగ్గా తిండి లేదు, ఇంట్లోనే అనుకో నానా రకాల అప్పులు, ఫైనాన్సులు, ఇవన్నీ ఎలా గెట్ అవుతాయి అనుకుంటున్నారు? ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా వీళ్ళ వైపు చూడకపోవడానికి కారణాలు ఏంటి? బాగా
అసలు జీవీఎంసీ ఉద్యోగులు ఈరోజు ఈ ప్రజలను కాపాడే ఉద్యోగులు అనొచ్చు.
మైక్ కట్ అయిపోయింది.
ఒక రకంగా డాక్టర్ల ప్రాణాలను కాపాడితే ఆరోగ్యాన్ని కాపాడే జీవీఎంసీ ఉద్యోగులు.
మైక్ పైకి లేపు, పైకి.
అలాంటి ఉద్యోగులు రోడ్డున పడి 4 రోజుల నుంచి దీక్ష చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది?
కట్ అయిపోయింది.
మీకు చెప్తున్నా, ఇంకా కేవలం 100 రోజులు టైం ఉంది ప్రభుత్వానికి. ఈ లోపు మీరు మనసు మార్చుకొని మంచి పనులు చేయండి.
వాయిస్ అందదు.
ఇన్నాళ్ళు ఏవో చేసామంటున్నారు, అది కాదు.
ఓకే.
ఈరోజు జీవీఎంసీ వాళ్ళు వాళ్ళ న్యాయమైన కోరికల కోసం రోడ్డు ఎక్కారు. వాళ్ళు ఏమంటున్నారు? మాకు పనికి తగ్గ వేతనం ఇమ్మంటున్నారు. వాళ్ళు గొంతం కొరకు కోరట్లా.
కేవలం వాళ్ళు పనిచేస్తున్న దానికి మేము పనిచేస్తున్నాం, కష్టపడుతున్నాం కాబట్టి మా కష్టం తగ్గ వేతనం ఇమ్మంటున్నారు. అలాగే డ్రైవర్లు ఉన్నారు. ఆ డ్రైవర్లు కనీసం బతకాలంటే మినిమం వేతనం కూడా చెల్లించకుండా ఉంటే ఎలా అవుద్ది? వాళ్ళు అడుగుతుంది కేవలం 18,800 అడుగుతున్నారు. 18,500 చాలా చాలా తక్కువ అమౌంట్. అది గొంతెమ్మ కోరిక మాత్రం కాదు. అలాగే వాళ్ళ వర్క్ని బట్టి వాళ్ళని సెగ్రిగేట్ చేయమంటున్నారు.
కరోనా కాలంలో వాళ్ళే కష్టపడ్డారు.
ఇది జీవోయే. ఎందుకంటే వీళ్ళు ఎంతవరకు అంటే ఈరోజు ఈ మన దేశంలో ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉండడానికి కారణం ఒక రకంగా వీళ్ళే కదా. కోవిడ్ టైంలోని సైనికుల్లో పనిచేశారు. ఒకవైపు డాక్టర్లు, మరోవైపు పారిశుద్ధ కార్మికులు. వాళ్ళ ప్రాణాలను తెగించి మరీ రోడ్డుకు వచ్చి రోడ్డు మీద పనిచేసి వాళ్ళు వాళ్ళందరినీ కాపాడుకున్నారు. అలా కాపాడుకున్న వాళ్ళు మనం పొట్టలు పెట్టి కాపాడుకోవాలి. అలాంటిది పోయి ప్రభుత్వం వాళ్ళని చాలా దారుణంగా చూస్తుంది. 4 రోజులు అవుతున్న కనీసం స్థానిక ఎమ్మెల్యే ఇటుపక్క రావడం లేదు, ముఖ్యమంత్రి చలించట్లేదు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు అసలు ఉన్నారో లేదో తెలియదు. అంటే ఎవరు పట్టించుకుంటారు వీళ్ళని? వీళ్ళ సమస్యలు ఎవరు వింటారు? వీళ్ళ సమస్యలు వినే గోడ వినే నాదులే లేకుండా పోయారు. ఈ జనసేన పార్టీ, మా పార్టీ ఏమంటుందంటే న్యాయమైన కోరికలు కోరుతున్న వీళ్ళని ఆదుకోవాలి. మీరు చేస్తున్న ఈ సమస్యని వచ్చి ఎవరో ఒకరు వచ్చి ముందు మాట్లాడండి. పిలిచారు, పిలిచాక వాళ్ళు సమస్యలు చెప్పారు, చెప్తే అవమానపరిచారు నిన్న. ఎక్కడ న్యాయం అండి ఇది? వీళ్ళు ఏమన్నారు? అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు పర్మనెంట్ చేయండి అంటున్నారు. మరి వాళ్ళేగా పనిచేస్తున్నారు, పనిచేస్తున్న వాళ్ళు ఎందుకు వాళ్ళు పర్మనెంట్ చేయడం లేదు? మా పనిని బట్టి సాగ్రిగేట్ చేయండి మమ్మల్ని. మా సెమీ స్కిల్ ఉంటారు, ఫుల్ స్కిల్ ఉంటారు, లో స్కిల్ ఉంటారు, వాళ్ళని సాగ్రిగేట్ చేసి ఆయా స్కిల్ బట్టి వాళ్ళకి వేతనం అంటున్నారు. ఎవరానికి ఏంటి మీకు బాధ ఏంటి? వీళ్ళు పని చేయకుండా డబ్బులు అడగట్లే, పని చేసి మా పనికి తగ్గ ఫలితం కావాలని కోరుచున్నారు. అది న్యాయమైన కోరిక. ఈ కోరిక మాత్రం మీరు తీర్చకపోతే మా జనసేన పార్టీ వీళ్ళతో కూర్చుంటాం, వీళ్ళతో మేము కూడా సమ్మె చేస్తాం, వాళ్ళ కోరిక తీరే వరకు పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని చెప్తున్నాం.
రైట్ రమేష్ గారు, అంటే ఈ రోజు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా సుమారు 18,500 రూపాయలు వీళ్ళు ఇస్తున్నారు. గైడ్ లైన్స్ ప్రకారంగా అయితే 26,000 రూపాయలు ఉంది. కానీ దాన్ని ఎందుకు పక్కన పెడుతున్నారు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఎందుకు తొందరలో తొక్కుతున్నారు? అసలు ఆ కోర్టులను ఎందుకు పట్టించుకుంటే కారణాలు ఏంటి?
ఇక్కడ జరుగుతుంది కోర్టులు బట్టి చేసే రూలింగ్ కాదండి, ఒక తుగ్లక్ రూలింగ్ అవుతా ఉంది.
ఇక్కడ కాదు.
సుప్రీం కోర్టు వాళ్ళు ఇచ్చే వేతనం వీళ్ళు ఇస్తే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది కోరట్లే వీళ్ళు. కేవలం 18,500 అడుగుతున్నారు. అంటే అది ఒక వ్యక్తి తను పనిచేస్తే ఈరోజు మన దేశంలో వాళ్ళ యొక్క హక్కు అది. పనిచేశాక ఆ హక్కుని పొందే హక్కును కూడా కాలరాస్తుంది ప్రభుత్వం. అంటే ఏమవుతుందంటే కొత్తగా వీళ్ళు శాసనం రాసుకున్నారు. ఆ శాసనం ప్రకారం వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళకి ఎంత వాళ్ళు నిర్ణయించుకుంటున్నారు. వాళ్ళు ఈ ప్రకారంగా మరి మీ వీళ్ళని చిన్నచూపు చూస్తున్నారు అనమాట. అదే జరుగుతా ఉంది.
రైట్, మరి వీరితో పాటు ఎవరైతే జీవీఎంసీలో మరి కాంట్రాక్ట్ నాయకులుగా ఉన్నారో మరి ఆ నాయకులు రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడడం ప్రయత్నించాను. రెడ్డి గారు చెప్పండి, అంటే మీరు ఎప్పటి నుంచో జీవీఎంసీలో సీనియర్ కాంట్రాక్ట్ వర్కర్, అంటే ఆ యూనియన్లో మీరు పనిచేస్తున్నారు, నిన్న మొన్న కాదు. మీ వయసు అంతా ఈ రోజు అక్కడే గడిచిపోయింది. ఈ రోజు అంటే మీ సీనియర్లో ఇలాంటివి ఎప్పుడైనా చూసారా ఏ ప్రభుత్వంలో?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రామ్కీ అనే కాంట్రాక్టర్కి తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేశాడు. కానీ మేము పోరాటాలు చేయడం ద్వారా సమ్మెలు చేసి కోర్టుకు వెళ్ళి దాన్ని రద్దు చేయించుకున్నాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేనేదో ఉద్ధరిస్తానని చెప్తున్న ఆయన వచ్చాడు. ఆయన 279 జీవో తీసుకొచ్చి ఆయన కార్మికుల పనిపత్రం లేకుండా చేశాడు. తర్వాత నువ్వు మోసగాడివి, వీళ్ళు పర్మిట్ చేయలేదు, సమాన వేతనాలు ఇవ్వలేదు, నాకు అధికారం వస్తుంది ఆ నెలలో నేను వీళ్ళందరికీ పర్మిట్ చేస్తాను, అలాగే సమాన వేతనాలు ఇస్తానని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా ఆయన వాగ్దానం చేశాడు. మోసం నంబర్ 1, ఈయన పర్మిట్ చేస్తానని చెప్తాను చెప్పాడు, కానీ పర్మిట్ అనేది చేయలేదు. మోసం నంబర్ 2, ఈయన సమాన వేతనాలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. మోసం నెంబర్ 3, వీళ్ళందరూ కాంట్రాక్ట్ లేనటువంటి వ్యవస్థను తీసుకొస్తాడు, దోపిడీ జరగకుండా దళారు లేకుండా చేస్తానని ఆప్కాస్ పెట్టానని అన్నాడు. మరి క్లాప్ కాంట్రాక్టులు ఎలా పెట్టావు? అలాగే ఎలక్ట్రిసిటీ కానీ మిగతా కూడా కాంట్రాక్టులు ఎలా పెట్టావు? మరి ఆప్కాస్ ఉంది కదా, అది మోసం. కాబట్టి మోసం నెంబర్ 4, ఆప్కాస్లో పనిపత్రం లేకుండా చేసావు. 15, 20, 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకి ఒక సంవత్సరానికి నువ్వు వర్కౌట్ ఇచ్చావు, అంటే నువ్వు మళ్ళా మోసం చేసావు. రెండోది, వీళ్ళు కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయవలసి ఉంటుందని చెప్తే అవుట్సోర్సింగ్ కార్మికులు మార్చేసావు. అంటే సెక్షన్ 9A అనేది వైలేట్ చేసావు. ఆ రకంగా శాశ్వతంగా బానిసలుగా చేస్తూ వీళ్ళందరికీ పర్మనెంట్ కాకుండా వీళ్ళు అవుట్సోర్సింగ్ టెంపరీగా పరిపత్రం లేకుండా ఉండాలని నువ్వు చేసావు. అలాగే ఇప్పుడు హెల్త్ అలవెన్స్ అన్నది తీసేసావు. హెల్త్ అలవెన్స్ 6,000 పెంచారని అన్నావు. నేను పోరాడితే మానవ హక్కుల కోర్టులో నేను పోరాడితే కేసు వేస్తే, ప్రభుత్వం మీద కేసు వేస్తే నువ్వు 6,000 రూపాయలు ఇచ్చావు. అనారోగ్యం పాలవుతున్నారని దాన్ని కేసు వేసావు. కాబట్టి ఆరోగ్యం గుర్తుగా ఇస్తున్నావు నువ్వు. అది HRC case number 1949/2018. ఆ రకంగా మేము సాధించుకున్నది, నువ్వు ఇచ్చింది కాదు. జీతాలు ఇచ్చేది కానీ ఏమైనా అలవాట్లు ఇచ్చేది కానీ ప్రభుత్వం ఇవ్వాలి. కానీ మేము పోరాడితే వచ్చింది, నువ్వు ఇస్తే వచ్చింది కాదు. నువ్వు ఏమైనా మేనిఫెస్టోలో పెట్టావా? మేనిఫెస్టోలో పెట్టింది ఏమైనా నువ్వు చేసావా? చేయలేదు. ఈ విధంగా నువ్వు అన్నీ కూడా నువ్వు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆ రకంగా ఇప్పుడు హెల్త్ అలవెన్స్ కూడా తీసినట్టు చూసావు. కానీ మేము పోరాడాం గత సంవత్సరం, పోరాడి మళ్ళీ అది నిలబెట్టుకున్నాం, నాలుగు ఖర్చుకున్నాం. ఆ రకంగా మేము చెప్పాలంటే చాలా మోసాలు అన్నవి కార్మికులందరికీ నువ్వు చేశావు. కాబట్టి అన్ని చెప్పాలంటే చాలా అవుతుంది, హనుమంతుడు తోకలాగా ఉంటుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, నిన్న జరిగినటువంటి ఇది మున్సిపల్ శాఖ మంత్రి గారితో జరిగిన చర్చల్లో ఏమంటున్నావు అంటే, నీకు కానీ జీతాలు పెంచేటట్టయితే 99,000 మందికి పెంచాలి అని అంటున్నావు. చాలా భారం అంటున్నావు. మరి భారం అని నీకు తెలీదా? అంటే నువ్వు తెలియక నువ్వు చెప్పావా? తెలిసే నువ్వు మోసం చేయడానికి నువ్వు పర్మిట్ చేస్తారన్నావా? సమాన వేతనాలు ఇస్తారన్నావా? అంచేత ఇవన్నీ కూడా కళ్ళబొల్లి కబుర్లు, మోసం మాటలు. రెండోది ఏంటంటే నువ్వు కేవలం వీళ్ళకి ఇచ్చే జీతాలు పెంచితే, పర్మిట్ చేస్తే కేవలం 46,000 మందికి 1580 కోట్ల రూపాయలు మాత్రం అవుతుంది. అది 2,75,000 కోట్లలో, 75,000 కోట్లలో ఇది నథింగ్, అది చాలా నామినల్, అది సముద్రంలో కాకిరెట్ట. అంచేత లేదు నువ్వు భారం పడుతుంది అనుకున్నావు అనుకోండి, సమాన వేతనాలు ఇచ్చే 28,278 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కొక్కరికి. అంటే 46,000 మందికి లెక్కేస్తే కేవలం 880 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. లేదు ఇంకొకటి ఉంది, ఆప్షన్ ఉంది, నువ్వు ఒక్క రూపాయి కూడా నువ్వు పెంచాల్సిన లేదు, నీకు భారం పడదు. కానీ మున్సిపాలిటీలే ఇచ్చుకుంటాయి. నువ్వు కేవలం ఉత్తర్వు మాత్రమే ఆర్డర్ ఇయ్యు, జీవో అయ్యు. మీరు 2019 ఫిబ్రవరి 1వ తారీఖున గత ప్రభుత్వంతో పోట్లాడి మేము జీవో ఆర్టీ నెంబర్ 96 అని తీసుకొచ్చాం. దాని ప్రకారం బేసిక్ డి ఇవ్వాలి. ఆ రకంగా బేసిక్ 20,000 రూపాయలు, అలాగే డి 5,278 రూపాయలు. ఇది కానీ ఇచ్చేటట్టు ఉంటే కేవలం చాలా నామినల్గా నీకు 300 కోట్ల రూపాయలు మాత్రమే వీళ్ళ మీదకి భారపడుతుంది. ఎవరు? మున్సిపాలిటీ మీద. నువ్వు ఒక్క రూపాయి అవసరం లేదు, మున్సిపాలిటీలు కార్పొరేషన్లు వాళ్ళు జీతాలు ఇచ్చుకుంటారు. నువ్వు చేయాలనుకున్నది ఏంటి? జిఎస్టీ 19% నువ్వు భారం వేస్తున్నావు మున్సిపాలిటీల మీద. అదే జీవీఎంసీకి 30 కోట్ల రూపాయలు సంవత్సరానికి అవుతుంది. ఆ డబ్బులు 19% నువ్వు పట్టుకెళ్ళిపోతునేటప్పుడు నువ్వు అది తగ్గించేటట్టు అయినా ఉంటే ఈ యొక్క ఏవైతే జీవో ఆర్టీ నెంబర్ 96 ప్రకారంగా 28,000 రూపాయలు నువ్వు 26,000 రూపాయలు నువ్వు ఇవ్వచ్చు. ఆ రకంగా మేము మీకు లెక్కలు తెలియకపోతే, మీ సలహాదారులు లెక్కలు చేయకపోతే తెలియకపోతే మమ్మల్ని పిలవండి, మేము వస్తాం, మీ లెక్కలు చెప్తాం, ఏ రకంగా ఎంత అవుతుందని మేము చెప్తాం. కాబట్టి ఎప్పటికైనా మించిపోయేది లేదు. ప్రజల ఆరోగ్యాన్ని మీకు శ్రేయస్సు మీరు కోరేటట్టు అయినా ఉంటే దీన్ని పరిష్కారం చేయాలి. ఈ సమస్య పరిష్కారం చేయడం ద్వారా జీతాలు పెంచకుండా మాత్రం ఈ సమస్య పరిష్కారం కాదు. దీని పూర్తి బాధ్యత ప్రజల అనారోగ్యం పాలైతే ప్రభుత్వాన్ని తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకటి కాదని చెప్తాను ప్రభుత్వానికి హెచ్చరిస్తాం.
రైట్, మరి వీరితో పాటు మరి ఎవరైతే మరి జన సైనికులు తెలుగు లక్ష్మి గారు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. లక్ష్మి గారు చెప్పండి, ఇప్పటి వరకు ఉద్యోగులకు పర్మనెంట్ లేదు, రెండో సిపిఎస్ రద్దు చేయలేదు, పాత పెన్షన్లు ఇప్పటి వరకు ఇవ్వలేదు, అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు ఏంటంటే జీవీఎంసీ కార్మికులకి ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడానికి వాళ్ళకి ఏమైనా సరదా అండి?
వాళ్ళ కష్టాన్ని గుర్తించే జీతాలు పెంచమని అడుగుతున్నారు. అంతేగాని మాకు కష్టపడకుండా మాకు ఇచ్చేయండి అని కార్మికులు అడగలేదండి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలక్షన్ టైంలో వచ్చి ఎన్నో అమలు చేసి ఆ అమలు అన్ని ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని వీళ్ళకి గతంలో వీళ్ళు ఇదే టైంలో ఈ ధర్నా చేస్తే ఏం చెప్పారు, మీకు సైలెంట్గా ఉండండి, మీకు పర్మనెంట్ చేస్తాం, మీకు జీతాలు పెంచుతామని వీళ్ళు హామీ ఇచ్చి మబ్బ పెట్టేసి ఆపేశారు. ఆ రోజు జీవీఎంసీ దగ్గర ధర్నా చేసేటప్పుడు చాలా రోజులు చేశారు, గత వారం రోజుల వరకు చేశారు. ఆ రోజు ఏదో చెప్పి వీళ్ళు మబ్బ పెట్టారు. ఇలా ఎలా ఎన్ని చేస్తుంది వైసీపీ ప్రభుత్వం? ఇక్కడ గణేష్ కుమార్ అనే వ్యక్తి కోట్లు కోట్లు జీవీఎంసీలో నొక్కేస్తున్నాం. నీ డేటా మొత్తం నిన్న ప్రెస్ మీట్ లో చెప్పాం. కానీ ఇలాంటి కార్మికులు కష్టపడిన వ్యక్తులకి మీరు అన్యాయం చేయడం చాలా తప్పు. ముందు మీరు ఓట్లు అడగడానికి వెళ్ళా సరే రేపు చీపిరి చాటుతో సమాధానం చెప్తారు ఇదే కార్యక్రమాలు. ఎందుకంటే వీళ్ళు కష్టపడిన దానికి కష్టాన్ని గుర్తించి మీకు అడుగుతున్నారు. మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళని వదులుకొని భర్తల్ని వదులుకొని కష్టపడుతున్నారు. వాళ్ళు వ్యాన్లు ఇప్పుడు ఒక కుర్రాడికి 20,000 25,000 నార్మల్ పనికి వెళ్తే కనీసం మీరు వాళ్ళకి ఒక 20,000 రూపాయల శాలరీ కూడా ఇవ్వకపోతే మార్నింగ్ 4 గంటలకు లెగిసి 11 గంటల వరకు ఆ కంపులో నించొని వాళ్ళు వర్క్ చేస్తున్నారంటే మీరు నిజంగా వీళ్ళు గుర్తించాలి కార్మికుల్ని. మీరు అది చేయట్లేదు. ఎవరో ఫ్యాన్ కింద కూర్చున్నాడికి 30,000 శాలరీ, 40,000 శాలరీ. ఈ సచివాలయం వాళ్ళకి సచివాలయాలు ఏం చేస్తున్నారని వాళ్ళకి ఒక్కొక్కరికి 30,000 45,000 జీతాలు ఇస్తున్నారు. వాళ్ళు ఫ్యాన్ల కింద కూర్చొని ఏసీ వేసుకొని గాలికి తిరిగి గాలికి ఇదైన వాళ్ళకి పర్మనెంట్లు చేశారు. వీళ్ళు కష్టపడిన వాళ్ళకి పర్మనెంట్ లేదు.
లక్ష్మి గారు మాట చెప్పండి, ఈ రోజు వరకు 4 రోజుల నుంచి ఇక్కడ నిరవధిక సమ్మె చేస్తున్నారు, తిండి తిప్పలు లేకుండా. స్థానిక ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు కానీ సంఘీభావం తెలపడానికి కూడా రాలేదు. దీన్ని ఎలా చూడొచ్చు?
సంఘీభావం ఎందుకు పలుకుతారండి? ఇప్పుడు వీళ్ళకి వచ్చిన దాంట్లోనూ కోట్లు కోట్లు నొక్కేస్తున్నాడు గణేష్ కుమార్ అనే వ్యక్తి. ఆ గణేష్ కుమార్ అనే వ్యక్తి సంఘీభావం వస్తే మరి వీళ్ళకి జీతాలు పెంచాలని అమలు చేయాలి, లేదంటే పర్మనెంట్ చేయాలని మరి చేస్తే అతనికి వచ్చింది రాదు కదండి. అతనికి వచ్చింది రాబడి కనిపించదు కదా. ఇప్పుడు నిన్న మొత్తం డేటా తీసామండి. డేటా తీస్తే జీవీఎంసీలోను ఎవరి ద్వారా ఎంత వచ్చింది, ఎవరు ఎంత ఒక నార్మల్గా ఒక జీవీఎంసీలోను ఒక వ్యాన్ డ్రైవర్ వెళ్తే 2 లక్షల రూపాయలు ఇస్తే గానీ ఆ వ్యాన్ డ్రైవర్కి జాబ్ ఇవ్వలేదు. నార్మల్గా ఎవరైనా సరే మరి అంగన్వాడీ ఆయాలు, ఆ ఆయాలు 1,00,000 రూపాయలు ఇస్తే గానీ వాళ్ళకి ఉద్యోగం ఇవ్వలేదు. ఇదంతా గణేష్ కుమార్ అనే వ్యక్తి చాలా డేటా ఉంది. ఎమ్మెల్యే గణేష్ కుమార్ అనే వ్యక్తి ఆ డేటా నేను ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఇలాగే ఎన్నో చేస్తున్నారు గణేష్ కుమార్ అనే వ్యక్తి. మరి ఈ ప్రజలు గణేష్ కుమార్ ను గుర్తించి టీడీపీలో ఉండి టీడీపీలో 2 సార్లు గెలిచి మళ్ళీ వైసీపీకి రంగులు మార్చుకొని వచ్చిన గణేష్ కుమార్కి ఒకటే చెప్తున్నాను, నీకు డబ్బున్నాళ్ళు కాదు పేదవాడిని గుర్తించు. నువ్వు పేదవాడి ఫస్ట్ నువ్వు ఎలాగుండేవాడువా, నీ గతం గుర్తు తెచ్చుకో. ఈ రోజు ఏదో కోట్లు సంపాదించానని ఇలాంటి పేదవాళ్ళు ఉసురు పోసుకుంటే మాత్రం మట్టి కొట్టి పోతావు.
రైట్, మరి వీరితో పాటు ఎవరైతే సిఐటి నాయకులు మరి నూకరాజు గారు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఎప్పటి నుంచి కార్మికుల కోసం పోరాడుతూ ఆయన అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఆయన కూడా మనతో ఉన్నారు. మనతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాజు గారు చెప్పండి, అంటే ఒక్కొక్క క్లాబ్ డ్రైవర్ దగ్గర 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు కలెక్షన్ చేశారు. అసలు దేనికి చేశారు? అంటే లంచం ఇచ్చి జాయిన్ అయ్యారు. అది కాక అంటే వాళ్ళు నానా రకాల శ్రమలకు గురి చేస్తారు. ఒక లంచం తీసుకున్నారు, రెండోది ఏమో నానా రకాల శ్రమలకు గురి చేస్తారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
లేబర్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో లేబర్ డ్రైవర్ది అదేదో దాస్తే దాగిపోయేదేం కాదు. ప్రతి లేబర్ డ్రైవర్ దగ్గర కూడా 1,50,000 నుండి 2 లక్షల రూపాయలు తీసుకున్నారు అని లేబర్ డ్రైవర్లే మీడియా సాక్షిగా వచ్చి గాంధీ బొమ్మ దగ్గర చెప్పారు. కానీ దాన్ని మాకేం కాదు, మాకేమీ తెలియదు అనేటట్టు ఉంటే అది కుదరదు. కాబట్టి డ్రైవర్కి జాబ్ ఇవ్వడానికి, ఏదైతే క్లాబ్ డ్రైవర్ జాబ్ ఇవ్వడానికి లంచం కావాలి. అలాగే క్లాబ్ డ్రైవర్కి రోజు 18,500 రూపాయలు జీతం అడిగితే దాన్ని మాత్రం అర్హుడు కాదని చెప్తున్నారు. మరి లంచం తీసుకున్నప్పుడు నువ్వు వాళ్ళకి ఏమైనా తీసుకున్నావు, మేము నిజంగా పర్మిట్ చేద్దాం, మీకు కూడా మిమ్మల్ని కూడా ఆపోజిట్లో కలిపేద్దాం అని క్లాబ్ డ్రైవర్లు తీసుకున్నాం. మరి ఈరోజు ఎంత ఇస్తున్నారు వాళ్ళకి? 15,000 రూపాయలు జీతం ఇస్తూ ఉన్నాం. అది మనం గట్టిగా 4 రోజుల పాటు పనులన్నీ కూడా ఆపేసి వాళ్ళు పోరాడితే ఈరోజు వాళ్ళకందరికీ కూడా 15,000 రూపాయల జీతం వస్తుంది. మేము ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకే డైరెక్ట్ చెప్పదలుచుకున్నాం. మీరు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఎంత ఖర్చు పెడుతున్నారు మీరు? మీ ఆడుదాం ఆంధ్రాకి ముఖ్యమంత్రుడు ఎవడు మున్సిపల్ కార్మికుడు కాదా? మీ ఆడుదాం ఆంధ్ర కార్మిక ఏదైతే మీరు కార్యక్రమానికి ఎమ్మెల్యేలు వస్తూ ఉంటే రోడ్డు శుభ్రం చేసేవాడు ఎవడో మున్సిపల్ కార్మికుడు కాదా? కాబట్టి మీ ఆడుదాం ఆంధ్రాకి పెట్టిన దాంట్లో ఓన్లీ 5% మా మున్సిపల్ కార్మికుల యొక్క వాళ్ళ జీవితాలు వాళ్ళ జీతాల మీద పెడితే వాళ్ళ జీవితాల్లో మార్పడిది వస్తుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఏదో గొంతమ్మ కోరికలు కోరలేదు. ఒక్కసారి మీరు అసెంబ్లీ సాక్షి అసెంబ్లీలో వీడియోలు చూపుతుంటారే, వీడియోలతో మాట్లాడుతుంటారే, ఆ సాక్షి అక్కడ పెడతారే మీరు. కాబట్టి మేము అదే అడుగుతున్నాం, ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మీరు మాట ఇవ్వలేదా? ఆ రోజు మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు అవుట్సోర్సింగ్ వేరు, లేదు కాంట్రాక్ట్ వేరు కాదు, వాళ్ళు చేస్తున్న పని ఒకటే, పేర్లు మాత్రం రెండు అయినప్పుడు మీరు ఎందుకు వాళ్ళందరినీ కూడా పర్మిట్ చేయరు? వాళ్ళకి ఎందుకు సమాన వేతనం ఇవ్వరు? మీ కానీ చేత కాకపోతే ఇక నుండి వెళ్ళిపోండి, నేను వచ్చిన 6 నెలల్లోనే అందరినీ పర్మిట్ చేస్తామన్నారు. అన్నారు కదా. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కదా, జగన్మోహన్ రెడ్డి గారు కదా, మాటిస్తారు, మడం తప్పలేమని మేము అనుకున్నాం. కానీ అనుకున్న 4.5 సంవత్సరాలు ఇంకా 3 నెలలే ఉంది. కానీ ఈ 4.5 సంవత్సరాల పాటు ఆ మాట లేదు, మడమ లేదు, రెండు కాకెత్తికెళ్ళిపోయింది. ఆ రెండు ఈరోజు మాట్లాడట్లేదు. నిన్న చర్చలకు పిలిచి మమ్మల్ని అవమానించారు నిజంగా చెప్పాలంటే. మరి మీ దగ్గర ఏది పరిమితులకు సంబంధించి కానీ లేకపోతే సమాన వేతనకు సంబంధించి కానీ ఆప్షన్ మీ దగ్గర లేనప్పుడు చర్చలు వెళ్ళడం ఎందుకు? ఈరోజు ఉదయాన్నే పోలీసులు పిలిచారు. పోలీసులు పిలిచి వాళ్ళు మొత్తం పట్టుకెళ్ళిపోదాం కదా, ఈ కార్మికులందరూ కూడా రోడ్డు మీద తోసేద్దాం కదా అని నిన్న చూసాం మనం.
విశాఖపట్నంలోనే ఫస్ట్ ఏదైతే మనకి అంతకుముందు కరోనా వచ్చిందో అలా కరోనా వచ్చి ఫస్ట్ మొదటి కేసు విశాఖపట్నంలో నమోదైంది. కానీ మాకు మానవత్వం ఉంది, మానవత్వం ఉంది కాబట్టి నిన్న అక్కడున్న బండి ఏదైతే ఉందో అక్కడ టెంపరీ బండి కూడా మేము తీసుకున్నాం, మేము తీసుకొచ్చాం సమ్మెలో ఉన్నా సరే అది ప్రజలకు మేము చేసే పని. కాబట్టి మాకు ఇచ్చిన హామీ ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పర్మనెంట్, లేబర్ డ్రైవర్లు 18,500 జీతం, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవి ఇవ్వకపోతే ఈ సమ్మె నిన్ను గట్టి తిప్పేవారు కూడా పరిగెడుతుంది తప్పనిసరిగా. కాబట్టి అంతవరకు తెచ్చుకోవద్దు. మీరంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పటికే కూడా ఏదో చేస్తారేమో అని చెప్తే చూస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే మాకు అందరికీ కూడా పర్మనెంట్ సమాన వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైట్, మరి వీరితో పాటు ఎవరైతే మరి జన సైనికులు తెలుగు అర్జున్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో కూడా సతీష్ మాట్లాడడం ప్రయత్నం చేసిన అర్జున్ గారు అంటే పబ్లిక్ గా లంచాలు తీసుకుని మరి జాయినింగ్ ఇవ్వడం ఇది ఎలా చూడొచ్చు ఎవరికి అర్థం కావట్లేదు. అలా లంచాలు తీసుకున్న అధికారులు ఈరోజు జైల్లో ఉండాలి, కానీ ఈరోజు వాళ్ళు విధుల్లో విధులు నిర్వహిస్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అలాగే లంచాలు తీసుకున్న వాళ్ళు జైల్లో ఉండాలి అంటే ముందుగా ఉండవలసింది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జైల్లోనే ఉండాలి. ఎందుకంటే కోట్ల కోట్ల రూపాయల లంచాలు తీసుకొని ఉద్యోగాలు వేస్తున్నారు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లు అన్నారు, ఎవరికి కూడా ఉద్యోగాలు లేవు. ఆ ఉద్యోగాలు కూడా అమ్ముకుంటున్నారు. నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు ఈ సంఘీభావం తెలపడానికి వచ్చిన కారణం ఏంటంటే, పారిశుద్ధ్యం కార్మికుల కోసం జీవీఎంసీ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, జోనల్ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు ఏం చేస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారంటే ముందుగా రోడ్లు క్లీన్ చేసి బీసింగిలు చల్లి రోడ్ల మీద కాపలా కాసి పారిశుద్ధ కార్మికులకి జీతాలు పెంచడానికి మీరు ఎందుకు వెనకాడుతున్నారు? వాళ్ళు ఉంటాయి కదా, రోడ్లు క్లీన్గా ఉంటాయి. ఈ రోజు ఇంటికాడ ప్రతి ఇంటికాడ 4 రోజులు చెత్త ఉందండి. ఇప్పుడు మీ వైసీపీ ప్రభుత్వం డబ్బు సంపాదించుకోవడానికి ఇదే మంచి అవకాశం అని మీరు ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో మీకు డబ్బు కావాలి, డబ్బు కావాలంటే ఎలా వస్తుంది? ఏ ఇంటికాడైతే చెత్తలు నిండిపోయో వాళ్ళ పిల్లల ఆరోగ్యం పాడైపోద్ది. వాళ్ళు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయాలా? జాయిన్ చేయాలంటే లక్షల లక్షల రూపాయలు కలెక్షన్ చేయాలి వైసీపీ ప్రభుత్వం. ఇది వాళ్ళ టార్గెట్. మీ అందరూ గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ఆలోచన ఇదే. మీరు ఇలా రోడ్ల మీద ఉండిపోతే, అక్కడ చెత్తలు నిండిపోతే వాళ్ళ ఆరోగ్యం పాడైపోయి హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళిపోయి ఆస్తులు అమ్ముకొని పిల్లలకి ఆరోగ్యంగా చూసుకోవాలి.
రైట్, మరి ఇది నిజం అనుకుంటే ప్రజల జీవితాలతో ఆడుకోవడమే వీళ్ళ ఉద్యోగాల?
ఆడుకుంటున్నారు కదండి. ఆడుదాం ఆంధ్ర అన్నారు, ఎవరితో ఆడుతున్నాడు ఆంధ్ర? ప్రజలతో ఆడుతున్నాడు. ఇప్పుడు పారిశుద్ధ కార్మికులతో ఆడుతున్నాడు. గతంలో కౌలు రైతులతో ఆడాడు, గతంలో భవన నిర్మాణ కార్మికులతో ఆడాడు, ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులతో ఆడుతున్నాడు. ఇదే రాజకీయం అండి. మీ వైసీపీ ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు, మీకేదో చెప్తున్నాను, మేము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం. ఎందుకంటే అక్కడ ఎక్కడో ఉంటారు డబ్బు సంపాదించుకోవడానికి. ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు 4 రోజులు అయింది, ఈ రోజు వరకు స్పందన లేదు, ఏం జరిగిందో తెలియదు. డిపార్ట్మెంట్ని మటుకు పంపిస్తున్నారు, లేపేయండి, తీసుకెళ్ళిపోండి, ఎక్కించండి, కేసులు పెట్టండి అని. మీరు కేసులు పెడితే జనసేన పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు, వాళ్ళు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది. ఆ బాగు చేయడానికే సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేసుకొని ఈ సీఎంని దించాలని, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఈ సీఎం దిగాలి, ఈ సైకో జగన్మోహన్ రెడ్డి దిగాలి అని ఆలోచన మీదే ఈ రోజు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఐకమత్యంగా వెళ్తుందని ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను.
రైట్. మరి అర్జున్ గారు, ఈరోజు ఆర్టీసీ కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు, అంగన్వాడీలు రోడ్డు మీదకి వచ్చారు, ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు రోడ్డు మీదకి వచ్చారు, అలాగే సమగ్ర శిక్ష ఎవరైతే ఉన్నారో వారు కూడా రోడ్డు మీదకి వస్తున్నారు. దీని అంతటిని ఎలా చూడొచ్చు అంటారు?
ఇలాగ ఎంతమంది రోడ్ల మీదకి వస్తున్నారంటే సరదాగా రావట్లేదండి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వస్తున్నారు. వాళ్ళు ఈ రోజు వాళ్ళ జీవితం అయిపోయింది, మా పిల్లలు కూడా అలా చెత్త ఎత్తుకునే బతకాలా అని ఆలోచన మీద వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఎత్తారు, ఇంకా వాళ్ళ పిల్లలు ఎత్తితే రేపు పొద్దున్న భావితరాలకు భవిష్యత్తుకి ఏం నేర్పిస్తారు వీళ్ళు? వీళ్ళు ఏం నేర్పిస్తారు? ఆ ఆలోచన మీదే మా పిల్లలు చదువుకోవాలి, మేము ఇక్కడ చెత్త ఎత్తే పని చేయాలి. ఇలా చెత్త రోడ్డు మీద కాలువల్లో చెత్త చేతులతో తెస్తున్నారంటే మనం దాన్ని చూసి కంపు కంపు అంటున్నారు. ఈ రోజు ఈ ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు కానీ, ఈ GVMC కమిషనర్ గారు కానీ, ఈ జోనల్ కమిషనర్ గారు కానీ, ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ చెత్త చెత్త అంటున్నారు. మరి ఆ చెత్త పని చేసిన వాళ్ళకి మీరు జీతాలు ఎందుకు పెంచట్లేదు, పర్మనెంట్లు ఎందుకు చేయట్లేదు?
చెత్త మీద కూడా పన్ను
చెత్త మీద పన్ను వేసుకున్న వైసీపీ ప్రభుత్వానికి ఈ జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
సిగ్గుపడాలి.
వారు అడుగుతున్నది ఒకటే, సమాన పనికి సమాన జీతం. మొదట మనం మాట్లాడినట్లే నగలు నట్ట అడగట్లేదు, పొలం పుట్ర అడగట్లేదు, ఎమ్మెల్యేలు ఎంపీలు సంపాదించుకున్న ఆస్తులు అడగట్లేదు. ఎందుకనంటే మేము ఏదైతే కష్టపడుతున్నామో కష్టపడిన దానికి తగిన ఫలితాన్ని అడుగుతున్నారు. వారు ఇప్పటి వరకు 4 రోజుల సమ్మెలో మరి ఈరోజు కూర్చున్నారు. ఈరోజు తిట్లు లేదు, దెబ్బలు లేవు. అలాంటిది ఈరోజు ఎవరు కూడా పట్టించుకోకపోవడం దౌర్భాగ్యమని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.